Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు లోకేష్లు దావోస్ నుండి ఉత్త చేతులతో తిరిగి వస్తారు. ఈ మాట అనేది ఎవరో తెలుసా? ఎవరైతే ఆ మాట చెప్పడానికి అసలు అర్హులు కాదు అని ప్రజలు భావించారో మరి ఆయనే మాట్లాడారు. సో ఆయన ఎవరో తెలియజేస్తాం. దానికంటే ముందుగా గత ప్రభుత్వ హయాంలో IT శాఖ మంత్రి, ప్రస్తుతం ఉన్న IT శాఖ మంత్రి, వీరిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక మీకు ఇందాక చెప్పినట్లుగా ఎవరు ఆ వ్యక్తి, ఎవరికి అర్హత లేదు అని ప్రజలు భావించారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, గత ప్రభుత్వం హయాంలో IT శాఖ మంత్రిగా పనిచేసినటువంటి gudivada Amarnath, ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారు. సరే, ఇప్పుడు మంచి జరిగినా చెడు జరిగినా ప్రజలకు తెలియజేయవలసిన అవసరం మా పైన ఉన్నది కాబట్టి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ దావోస్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మన దగ్గర రిపోర్ట్ ఉన్నది. అట్లాగే అక్కడ ప్రజలకి ఏం చెప్పాలి, ఒకవేళ నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఓఎల్ ఏం కుదుర్చుకోలేకపోయారు, ఏం పెట్టుబడులు తేలేకపోయారు అని అంటే అప్పుడు ఖచ్చితంగా మనం కూడా మాట్లాడదాం, ఉత్తితోనే వచ్చారు, ఏమి చేయలేకపోయారు అని. అక్కడ ఒక ప్రక్కన ఉరుకు పరుగుల మీద chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒకదాని తర్వాత ఒకటి అపాయింట్మెంట్లు కుదుర్చుకొని మాట్లాడుతూ వాళ్ళని ఏదో రకంగా ఒప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. ముందు ప్రయత్నం అయితే జరుగుతుంది కదా. కానీ ఇక్కడ IT శాఖ మంత్రిగా పనిచేసినటువంటి gudivada Amarnath గారు మాత్రం కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. అవేంటో ఇప్పుడు మీకు వినిపించి దాని తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఇలా ఈ రాష్ట్రాల పెట్టుబడులు ఏ రకంగా వచ్చాయో చూసి వీరు మాత్రం ఉత్త చేతులతో ఖాళీగా తిరిగి వస్తున్నటువంటి నేపథ్యంలో అనేక సంవత్సరాలుగా దావోస్ పర్యటన అని చెప్పి వీరి తాలూకా పబ్లిసిటీకి ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టారో, ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని వాళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, ఎందుకంటే 2014 నుంచి 19 సంవత్సరాల మధ్య గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో వారు 5 సంవత్సరాలు 5 పర్యటనలు చేశారు. గత సంవత్సరం అధికారంలోకి వచ్చి ఈ ఏడాది కూడా వారు పర్యటనకు వెళ్ళారు. కేవలం రాజకీయ ప్రసంగాలు, అక్కడ కూడా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి విమర్శలు, రాష్ట్ర మంత్రులేమో వాళ్ళ యువరాజుని పొగుడుకునేటువంటి ప్రయత్నాలు.
ఈయన మాట్లాడేది ఏంటి అంటే 2014 నుంచి 19 మధ్యలో కూడా ఇట్లాగే దావోస్ పర్యటనలు చేశారు, అప్పుడు చేసింది ఏమీ లేదు, మరలా ఇప్పుడు వెళ్ళారు కానీ తెచ్చేది ఏమీ లేదు అని చెప్పేసి అన్నారు. సరే ఇదిగో మేము ఇది తీసుకొచ్చాం, మేము పలానా తీసుకొచ్చామని చెప్పేసి చెప్తారేమో చూద్దాం. అట్లాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది యువరాజ్ గారిని పొగుడుకునే కార్యక్రమాలు, రాజకీయపరమైన విమర్శలు అని చెప్పేసి అంటే nara lokesh గారిని ఉద్దేశించి ఆయనకి భజన చేయడానికి కొంతమంది వెళ్ళారు అన్నారు. అఫ్కోర్స్ ఒక కామెంట్ అయితే చేశారు కాబట్టి దానిపైన chandrababu naidu గారు కూడా సీరియస్ అయ్యారు. ఇది nara lokesh గారి గురించి మన టీజీ భరత్ ఆయన మినిస్టర్ కదా, ఆయన ఒక వ్యాఖ్య చేశారు, దానిపైన సీరియస్ అయిన మాట వాస్తవమే. సో ఇంకా చెప్పారు చూడండి,
అలాగే రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ని ముఖ్యంగా సరే రాష్ట్రంలో రాజకీయాలు మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉన్నారు, రాష్ట్రం తాలూకా పరిస్థితుల గురించి లేనిపోయినటువంటి అపోహలు సృష్టించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సరే రాష్ట్రం వరకు అంటే అందరూ తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రపంచ వేదికల మీద మీరు వెళ్ళిన దేనికి, మీరు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన దేనికి, మీరు ఇంత హడావిడి చేసిన దేనికి, దాదాపు 15-20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు వెళ్ళి రాష్ట్రం తాలూకా బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించాల్సింది పోయి.
ఇది గుర్తుంచుకోండి, brand image, Andhra Pradesh brand image ఎవరు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన బ్రాండ్ ఇమేజ్ ఏంటి, ఇది మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సరే మొదటి 2 సంవత్సరాలు కోవిడ్ అని తీసేయండి, 2021, సో 19లో ఆయన అధికారంలోకి వచ్చారు. సరే ఆ 19లో వచ్చిన తర్వాత వరదలు వచ్చినాయి, దాని తర్వాత 20లో కోవిడ్ వచ్చింది, 21లో కోవిడ్ వచ్చింది. మరి దాని తర్వాత జరిగింది ఏంటి? అక్కడ 22, 23, 24 సగం వరకు ఏం పరిపాలన చేశారు? బటన్ నొక్కుడు కార్యక్రమం కాకుండా ఇదిగో ఇది మేము ఫలానా చేసామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సిద్ధం సభల సాక్షిగా ఆయన సభలే తీసుకోండి, ఆయన మాట్లాడింది చెప్పండి, ఏదైనా సరే ఇదిగో ఇది చేశానని చెప్పేసి చెప్పారా? ఆ సిద్ధం సభల్లో బటన్ నొక్కుడు కార్యక్రమం, వాలంటీర్లు, గ్రామ సచివాలయం ఇవి తప్ప నేను పోలవరం కానీ, అమరావతి కానీ, లేదా రాజధాని కానీ, మీరు తీసుకున్న 3 రాజధానులు కానీ, లేదా యువతకు ఎంప్లాయ్మెంట్ కానీ ఏదైనా సరే చేశాము అని చెప్పేసి చెప్పారా? మరి ఇక్కడ దావోస్ పర్యటనకేమో అప్పుడు IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి gudivada Amarnath ఆయన చెప్పుకొచ్చింది ఏంటి? 5 డిగ్రీలు ఉంటుంది, చలి పుట్టిద్ది, స్నానం కూడా చేయలేము అని చెప్పేసి చెప్పిన మాటలు ఇప్పటికే ఉన్నాయిగా, అవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయిగా, మరి దాని గురించి ఏం మాట్లాడతారు? సో ఇవన్నీ ప్రక్కకు పోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు మాట్లాడాలి. మీరు కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత మొట్టమొదటిగా పేరు నాని మాట్లాడేవాళ్ళు. ఆయన పైన ఆ రేషన్ కుంభకోణం అని చెప్పేసి ఆ ఆరోపణలు ఇప్పుడు అది కోర్టులో ఉంది, ఆయన సైలెంట్ అయిపోయారు. అంబటి రాంబాబు పెట్టేవాళ్ళు ప్రెస్ మీట్, ఆయన మాట్లాడుతూ ఉండేవాడు. దాని తర్వాత ఏం జరిగిందో ఏం తెలీదు, సత్తెనపల్లి ఇన్ఛార్జిగా వేరే వాళ్ళని నియమించారు. ఇప్పుడు అది అయిపోయింది. ఇక gudivada Amarnath ఇప్పుడు ఆయనే కంటిన్యూస్గా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ మాట్లాడుతూ ఉండటం వలన మరి రేపు ఆయనకి ఏం ట్విస్ట్ వస్తుందో తెలియదు. అంటే ఒక స్క్రిప్ట్ వస్తుంది అని చెప్పేసి ఆల్రెడీ వైసీపీ దగ్గర నుంచి అంటే హైకమాండ్ నుంచి పెద్ద స్థాయి నాయకులు పంపిస్తూ ఉంటారు, దానికి తగినట్టుగా చదవాలి, చెప్పాలి అని చెప్పేసి. ఇప్పుడు కాదు, చాలామంది ఆన్లైన్లో మాట్లాడారు, ఆఫ్లైన్లో మాట్లాడారు, అదే వాస్తవం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఇదే మాట చెబుతూ ఉన్నారు. సో ఇక ఆ స్క్రిప్ట్ వచ్చింది, ఇప్పుడు దావోస్ మీద మాట్లాడాలి. నిజంగా ఎవరికైనా అర్హత ఉండొచ్చేమో కానీ వైసీపీలో మన gudivada Amarnath గారికి మాత్రం ఆ మాట్లాడే అర్హత అయితే ఉన్నదా? ఏది పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి, దావోస్ పర్యటన గురించి, లోకేష్ గారిని chandrababu naidu గారి గురించి మాట్లాడేంత ఆ స్థాయి కావచ్చు, లేకపోతే ఆ అర్హత కావచ్చు ఉందంటారు. ఎందుకంటే అర్హత అని చెప్పేసి నేను ఎందుకంటానంటే, ఆయన అంతకుముందు అఫ్కోర్స్ టీడీపీలో ఉండి వచ్చాడు, అది ఇవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. ఆయన మినిస్టర్గా అవకాశం వచ్చినప్పుడు ఆయన ఏం చేశారు అనేది ఇంపార్టెంట్. ఇదిగో మినిస్టర్ అంటే ఇట్లా ఉండాలా, ఇదిగో నేను చేసి చూపించాను, నేను ఒక రోల్ మోడల్ని IT మినిస్టర్కి అని చెప్పుకోవడానికి ఏదైనా ఉన్నదా మన గుడివాడ అమర్నాథ్కి? ఆయన చెప్పింది ఇప్పటికీ ట్రోలింగ్లో నడుస్తూ ఉన్నాయి కదా. కోడి గుడ్డే పెట్టింది కానీ కోడి పిల్లని పెట్టదు, ఆ గుడ్డు పొదగాలి, సరే అది పక్కన పెట్టండి. ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా చెప్పింది ఏంటిది? అల్లం వెల్లుల్లి పేస్టు, బొబ్బట్లు, అవేంటి మామిడి తాండ్ర, అప్పడాలు, ఒడియాలు, ఇవి అవి ఇండస్ట్రీస్. పోనీ చిన్న పరిశ్రమలో ఏదో ఒకటి ముందు వచ్చినాయి అని చెప్పడం అది వేరు. అసలు మనం దాన్ని అసలు బ్రహ్మాండంగా ఒక ఇన్ఫోసిస్, ఒక టీసీఎస్, ఒక గూగుల్, ఒక మైక్రోసాఫ్ట్ అన్నట్టుగా అప్పడాలు, ఒడియాలు, మామిడి తాండ్ర, బొబ్బట్లు అని చెప్పేసి చెప్పుకొచ్చామంటే ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, మీరేం చేశారు. మరలా ఇక్కడ chandrababu naidu గారు, లోకేష్ గారు ఎలా చేశారు? నిజంగా chandrababu naidu గారు, లోకేష్ గారు పెట్టుబడి కనుక ఏమి తేకపోతే ఖచ్చితంగా మనం నిలదీద్దాం, అడుగుదాం, ప్రశ్నిద్దాం. 15-20 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి అంటున్నారు. ఓకే రైట్, నిజంగా 15-20 కోట్లు ఖర్చు పెట్టి దావోస్ వెళ్ళి మీరు ఏం చేశారు, ప్రజల సొమ్ము అని చెప్పేసి అనొచ్చు. 450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రిషికొండ నిర్మించి ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? పర్యావరణాన్ని మరి ఆ నిబంధనలు ఉల్లంఘించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వాళ్ళు చెప్పిన దాన్ని ఇక్కడ నిబంధనలు కూడా లోబడకుండా వాటిని కూడా ఉల్లంఘించి ప్రజాధనాన్ని 450 కోట్ల రూపాయలు దాన్ని ఏం చేయాలి అర్థం కాని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి దాన్ని ఏమనాలి? అరే అక్కడక్కడక్కడక్కడ వెళ్ళటానికి చేసే పనులు. అంతెందుకు సంక్రాంతికి తాడేపల్లి ఇంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం సెట్ వేయించినందుకు 3 కోట్లు 4 కోట్లు ఖర్చు అయింది. మరి దాని సంగతి ఏంటి? అవి ప్రజాసొమ్ము కాదా? ప్రతి దానికి స్పెషల్ ఫ్లైట్లే, ఊ అంటే ఆ అంటే ఇట్లా ఉంటుంది అనమాట. నిజంగా అంత జవాబుదారితనం ఉంటే గత ప్రభుత్వంలో పరిపాలన మంచిగా చేసేవాళ్ళు. మనకేముందిలే, మనకు అధికారం ఇచ్చారులే, మన ఇష్టం అని చెప్పేసి అంటే మాత్రం ఇప్పుడు chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రజలు దాన్ని అండర్లైన్ చేసుకుంటారు, అది గుర్తుంచుకోండి. అంతేగాని ఇప్పుడు ప్రజలేం ఆషామాషీగా లేరు. మీరు చెబితే ప్రజలు తెలుసుకునేంత అమాయకులేం కాదు. ఎందుకంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు ముందు మీరు ఒక పాయింట్ అంటున్నారంటే మీ వైపు 4 పాయింట్లు చూపిస్తున్నాయి.
సో ఇట్లా ఈ విధంగా gudivada Amarnath గారు లోకేష్ గారి గురించి లేదా chandrababu naidu గారి గురించి మాట్లాడితే కాకుండా భజన చేయించుకునే కార్యక్రమం అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. సో ఈ విధంగా మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే IT శాఖ మంత్రిగా ఎవరికి అర్హత ఉంది, ఎవరి పరిస్థితి ఏంటి అనేది ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి యువత అన్నీ గమనిస్తూ ఉంటారు. అట్లాగే ఆ ఐటీకి అర్థం అంటే ఏంటి, అసలు మామూలుగా ఎన్ని సంస్థలు తీసుకొచ్చారు, గత ప్రభుత్వంలో వచ్చిన సంస్థలు ఏంటి, ఎన్ని తరలిపోయినాయి, అలాగే జిందాల్ గురించి మాట్లాడారు. ఇదే జిందాల్ అండి, మీకు గుర్తున్నారు కదా, ఆ జిందాల్ అనే ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్త, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే కలిశారు. కాదంబరి జత్వాని కేసు అదే ఎపిసోడ్. సో ఆయన తరివేశారు, 3.5 లక్షల కోట్లు తరలిపోయిన మీ వలన, మీరు చేసిన పనుల వల్ల అని చెప్పేసి అంటున్నారు. సో ఇక చూడండి, ఎవరు అసలు పెట్టుబడిదారులు తరివేశారు, ఎవరి వలన ఎవరు పారిపోయారు, ఏమి జరిగింది. గత ప్రభుత్వ హయాంలో జాకీ అనే సంస్థ, అది ఇంటర్నేషనల్ బ్రాండు, అది ఎలా తరలిపోయిందండి? మరి అప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఆయన ఇప్పుడు ఆయన బెదిరించారు అని చెప్పేసి అప్పట్లో వాళ్ళు కాదా వెళ్ళిపోయింది. అంతెందుకు మాజీ ఎంపీ అయినటువంటి గల్లా జయదేవ్ గారు, అమర్ రాజా బ్యాటరీస్, ఆయన స్పేర్ పార్ట్స్కి సంబంధించింది కూడా ఆయన పెట్టాలి అనుకున్నప్పుడు ఆయన కూడా ఎందుకు వెళ్ళిపోయారు? ఇలా ఒకటే రెండా? సో ఆ విధంగా ఉంది. ఎవరికి ఏమి ఎక్కడా కూడా అవకాశాలు లేకుండా చేసి చివరికి ఉద్యోగాలు కాదు బటన్ ఒకటి కార్యక్రమమే ప్రజలకు ముఖ్యం అనేదే అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. చివరికి ఏమైంది, అసలు సమయం వచ్చినప్పుడు నొక్కారు బటన్ ప్రజలు. కాబట్టి మాట్లాడేటప్పుడు నిజంగా ప్రతిపక్షమో లేకపోతే విపక్షమో కాబట్టి విమర్శించాలి అని విమర్శిస్తే ఉపయోగం ఉండదు. ఒక కన్స్ట్రక్టివ్గా తప్పు జరిగించాడు, ఇది కూడా తప్పు జరిగింది, అలా కాదు ఇలా చేయండి అని చెప్పేసి మాట్లాడితే ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ప్రజలకు ఉపయోగపడేలాగా మాట్లాడితే ఎవరైనా సరే హర్షిస్తారు. కానీ అలా కాకుండా ఏదో చెయ్యాలి కాబట్టి మనం విమర్శిస్తే మాత్రం అది ఖచ్చితంగా తిరిగి బూమ్ ర్యాంగ్ అవుతుంది అనేది మాత్రం గుర్తుంచుకోవాలి అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు లోకేష్లు దావోస్ నుంచి ఉత్త చేతులతో తిరిగి వస్తారని ఏదైతే మన gudivada Amarnath గారు అన్నారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.